హాయ్ ఫ్రెండ్స్, రేపచ్చి అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. అనన్యను హాస్పిటల్ తీసుకెళ్తానని శరణ్య తీసుకెళ్తుంది కదా, ఈలోపు అనన్య అనుకుంటుంది, నా ప్రెగ్నెన్సీ గురించి బయటపడితే ఇంట్లో వాళ్ళు అరక్షణం కూడా ఈ పని మనిషి అవతారంలో కూడా ఉంచరు, ఎలాగైనా సరే ఇక శరణ్య దగ్గర నుంచి తప్పించుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. బాబు నువ్వు త్వరగా పోనీవా అని శరణ్య అంటుండగా ఇక అనన్య, అమ్మ కళ్ళు తిరుగుతున్నాయి పెద్దమ్మ, అంత ఇట్లా అవుతుంది అని చెప్పేసి అంటుండగా వెంటనే సైగ చేస్తుంది అనన్య కాంచనకు. అయ్యో అమ్మి, పొద్దున్నుంచి పని పని అని చెప్పేసి ఇంటి పని అంతా చేస్తూ ఉన్నావు, ఇక ఏమీ తినలేదు. అమ్మ శరణ్య, ఏదైనా తిన్న తర్వాత హాస్పిటల్ తీసుకెళ్దాంలే. అయ్యో ఏంటక్క పొద్దున్నుంచి నువ్వు టిఫిన్ కూడా చేయలేదా? అవునమ్మి, పొద్దున్నుంచి ఇంటి పని అని అదోటి ఇదోటి చేస్తా ఉన్నది. అమ్మి ఇదే సిచ్యువేషన్లో హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టరు చెకప్ చేయడమ్మి, అంతలావైతే వీలు చూసుకొని మళ్ళీ ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్దాం. కానీ ఇప్పుడు అనన్య ఏదైనా తినని, లేకపోతే కడుపులో బిడ్డకు ప్రమాదం జరుగుతుందమ్మి. ఎందుకంటే ఇట్ట ఉన్నప్పుడు ఆకలి అవుతూ ఉంటుంది, వాంతికి వస్తూ ఉంటుంది, అంతేకాకుండా తిన్నది కూడా ఒంటికి పట్టది. అమ్మి త్వరగా లోపల తీసుకెళ్దాం పదా అని అంటుండగా, బాబు ఇక నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి వెంటనే డబ్బులు ఇస్తుంది శరణ్య. అక్క నువ్వు త్వరగా లోపలికి రా, అసలే మళ్ళీ ఏదైనా జరిగితే లోపల ఉన్న బిడ్డకు ప్రమాదం జరుగుతుంది. అవును శరణ్య, కళ్ళు తిరుగుతున్నాయి, అంతేకాకుండా వాంతికి వచ్చినట్టు అవుతుంది, పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, అందుకే ఇలా అవుతుంది. పెద్దమ్మ నువ్వు వెంటనే ఇక రూమ్లోకి తీసుకెళ్ళి టిఫిన్ ఏదైనా పెట్టు, అయినా ఇవాళ కాకుంటే రేపైనా వెళ్దాం హాస్పిటల్కి. మంచి నిర్ణయం తీసుకున్నా అమ్మి. అమ్మి నడవమ్మి, ఏదైనా తినబెడతాను, జసేపు అలా పడుకుంటూ కానీ. సరే పెద్దమ్మ అని వెంటనే అక్కడి నుంచి శరణ్య దగ్గర నుంచి తప్పించుకుంటారు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత, అమ్మో ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్తే నేను ప్రెగ్నెన్సీ కాదని బయటపడది, ఎలా అలా ఈరోజు మాత్రం శరణ్య దగ్గర నుంచి తప్పించుకున్నాం. కానీ ఎప్పటికీ ఇలా తప్పించుకుంటావా అమ్మి ఏంది? ఎందుకంటే ఏదో ఒకరోజు నిజం బయటపడక తప్పదు కదా. కానీ ఆ బయటపడక ముందుకే నేను ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అవుతాను కదా. ఏమమ్మీ ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. ఏం మాట్లాడేముందమ్మా, నిజమే మాట్లాడుతున్నాను. ఈ కుటుంబంలో చిచ్చు పెట్టాలంటే ఇక ప్రీతి జీవితం మీద దెబ్బ కొట్టాలి. ఏమంటున్నావు మమ్మీ, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నావు ఏంది? ఆ ప్లాన్ చేస్తూ ఉంటావు, మళ్ళీ మనకే రివర్స్ కొడతా ఉండదు.
ఏం చేయనమ్మా, నేను చేసేదాన్ని నువ్వు చూస్తూ ఉండు అనే విధంగా ఇక అనన్య మరో ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అస్త్రం వేసేది ఏకంగా రోహిత్ మీద మాత్రమే. ఇక ఆనంద భైరవి బర్త్డే సెలబ్రేషన్ ఇంట్లో చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు. అంత హడావిడితో తన బర్త్డే ఎలాగైనా కొత్తగా అన్నట్టుగా ఇంట్లో చాలా డెకరేషన్ చేపిస్తూ ఉంటారు అందరు కలిసి. ఇక ఆనంద భైరవి హాల్లోకి వచ్చేసరికి చక్కగా గ్రాండ్గా మొత్తం సెలబ్రేషన్ చేస్తారు. ఏంటి నాన్న ఇదంతా, ఈ హడావిడి ఏంటి? అమ్మ ఈరోజు నీ పుట్టినరోజు కదా, అందుకే ఇదంతా గ్రాండ్గా సెలబ్రేషన్ చేశాను. ఓ అవునా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు వెంటనే ఇక ఎవరో పిలిచినట్టుగా కావాలని చెప్పేసి ఆనంద భైరవిని బయటికి పిలుస్తారు. ఈ ప్లాన్ మొత్తం అనన్య చేస్తుంది. ఎందుకంటే ఆనంద భైరవి కుటుంబం చాలా సంతోషంగా సెలబ్రేషన్ ఇద్దరు కోడలుండి దగ్గరుండి చేస్తుంటే ఇక నేను పిచ్చిదానిలాగా వీళ్ళ పుట్టినరోజులు వీళ్ళ తద్దినాలు చూస్తూ ఉండానా? ఈరోజు పుట్టినరోజు చేసుకునడానికి శవంలాగా మారబోతుంది ఆనంద భైరవి అని వెంటనే కాంచనకు ప్లాన్ చెప్తుంది. ఇప్పుడు ఇక ఎలాగో ఆనంద భైరవిని బయటికి రప్పించాలి. అదే సమయానికి అక్కడ హౌస్ ఉంది కదా, అదే సమయంలో వెంటనే అందులో పడేలా చేయాలి అని చెప్పేసి అన్న తర్వాత, సరే అమ్మి, ఈ ప్లాన్ మాత్రం సక్సెస్ అయితే మన పంట పండినట్టే అమ్మి, అదే కదా ఇప్పుడు చేయబోయేది. నన్ను ఇలా పని మనిషిలా చేసి కుటుంబము హ్యాపీగా ఉంటే నేను చేస్తూ ఎలా ఊరుకుంటున్నా? ప్రతిసారి నన్ను పని మనిషి పని మనిషి అని ఏళన చేస్తుంది. అందుకే ఈరోజు నేను ఆనంద భైరవి కుటుంబంలో ఆనందం లేకుండానే చేస్తా అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు ఫోన్ వచ్చిందని చెప్పేసి ఆనంద భైరవి బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయానికి తన చెవుకున్న రింగు కింద పడిపోతుంది. అటు ఇటు తిరుగుతూ చూస్తుండగా ఆ రింగు కనిపించదు. ట్యాప్ దగ్గర పడి ఉంటుంది. కాంచన అలా పక్క నుంచి చాటుగా చూస్తూ ఉంటుంది. చెవుకున్న కమ్మేది అని అటు ఇటు చూస్తుండగా వెంటనే అక్కడ కమ్మ పడుతుంది. ఇక ట్యాప్ దగ్గర ఉన్న కమ్మను తీసుకొని పెట్టుకుందామని ఆడ నిలబడుతుంది. ఈలోపు ఇక అనన్య వేసిన ప్లాన్ ప్రకారం కాంచన కీక పెడుతుంది. ఇక ఆనంద భైరవి అక్కడ నిలబడుతుంది కదా, ఒక్కసారిగా దానికి తాడు కడుతుంది. ఆ తాడును అట్లా పైకి లాగుతుంది అనన్య. ఇక వెంటనే వెనక నుంచి కాంచన వచ్చి ఆనంద భైరవిని హౌస్లో పడేస్తుంది. ఇక ఎవ్వరు చూడట్లేదని చెప్పేసి అక్కడ వెంటనే అనన్య ఆ పైన డోర్ పెడుతుంది. లోపల ట్యాప్ ఇప్పుతుంది. నీళ్ళు అలా నిండుతుండగా ఆనంద భైరవి హౌస్లో పడిపోతుంది వెంటనే. ఇక ఆనంద భైరవి వెంటనే కాపాడండి కాపాడండి గట్టిగా అరుస్తూ ఉంటుంది. లోపల డెకరేషన్ అయిన తర్వాత లీలావతి ఆనందని పిలవు అంటుండగా, అమ్మ లోపల లేదు కదా, అదేంటి ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది కావచ్చు అని చెప్పేసి బయటికి వెళ్ళి చుట్టుపక్కల చూస్తూ ఉంటారు. ఇక అటు ప్రీతి, శరణ్య, అందరు కలిసి చూస్తూ ఉండగా అమ్మ ఇటుపోయింది సరే అని చెప్పేసి వెంటనే రోహిత్, దర్శన్ ఫోన్ ట్రై చేస్తుండగా ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి తన మెడ దాకా వాటర్ వస్తూ ఉంటాయి, మునిగిపోతుంది మొత్తం. కాపాడనట్టుండగా ఇప్పుడు పుట్టినరోజు కాదు చావు రోజు ఆనంద భైరవి బయటపడుతుంది అనే విధంగా అంటుండగా వెంటనే అటువైపు శరణ్య వెళ్తుంది హౌస్ దగ్గరికి. ఇదేంటి ఇది అటువైపు వెళ్తుంది అని చెప్పేసి కాంచన అనుకుంటూ ఉంటుంది. అత్తయ్యగారు అని చెప్పేసి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అదేంటి అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళినట్టు అని రోహిత్ను ఇక రాజేశ్వరరావు చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏం కాదురా, అయినా ఆనంద ఏటన్న పనికి మీద ఫోన్ వస్తే వెళ్ళినట్టుందిరా, కంగారు పడకురా అని విధంగా కోటేశ్వరరావు ఉంటుండగా, లేదన్నయ్య ఎటెళ్ళినా కూడా నా కనీసం నాకైనా చెప్పి వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అనుకుంటుండగా వెంటనే అక్కడ ఇక వాటర్ సౌండ్ వస్తూ ఉంటుంది. శరణ్య ఆ డోర్ దగ్గరికి వెళ్తుంది. ఇంతలా వాటర్ సౌండ్ ఎందుకు వినబడుతుంది అని చెప్పేసి వెంటనే ఆ డోర్ పైకి తీస్తుంది. ఆనంద భైరవి అలా పడి ఉంటుంది. ఏమండి అని చెప్పేసి గట్టిగా పిలుస్తుంది. అందరూ హౌస్ దగ్గరకు వస్తారు. ఇక హౌస్లో ఉన్న ఆనందను చూసి అందరూ షాకింగ్లో ఉండిపోతారు. వెంటనే రోహిత్ను దర్శన్ లోపలికెళ్ళి ఆనందను పైకి తీస్తారు. ఆనందం మొత్తం ఇక వాటర్ మింగి స్పృహలోకి లేకుండా వెళ్తుంది. వెంటనే రూమ్లోకి తీసుకెళ్తారు. రూమ్లో ఇక పడుకోబెట్టి ఆనందను ఇక లోపలున్న వాటర్ని అంతా తీసేసరికి ఆనంద భైరవికి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చిన తర్వాత మరి ఏం జరుగుతుంది? ఇక వెనక నుంచి కాంచన వచ్చి తోసేసినట్టుగా ఆనందకు తెలుస్తుంది కదా. దీని ప్రకారం వీళ్ళ ప్లాన్ అని తెలిసిన తర్వాత ఆనంద విశ్వరూపం బట్టి వీళ్ళు మాడి మాషైపోతారో అనన్య కాంచన అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు మిస్.